నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
గుండాల మండలంలోని జనసేన పవన్ కళ్యాణ్ వీరాభిమానులు, జన సైనికులు భారీ ర్యాలీని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో పిఠాపురం నియోజకవర్గం నుండి కొణిదెల పవన్ కళ్యాణ్ అత్యధిక మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం నుంచి పవన్ కళ్యాణ్ అభిమానులు, నాయకులు పవన్ కళ్యాణ్ కి శుభాకాంక్షలు తెలియజేస్తూ గుండాలలో జనసేన పార్టీ తరపున పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు భారీ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెన్న రాంబాబు, బత్తిని వినయ్, బత్తిని వినోద్, బొబ్బిలి శేఖర్, సాహిత్, శశి, గడ్డం సాయి, బత్తిని విక్రమ్, గంగాధర రవి, మాచర్ల రాకేష్, మాజోజు పవన్, వెంకట్, వల్లోజి సాగర్, రోహిత్, సిద్ధు, రమేష్, కళ్యాణ్, సంతోష్ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జనసేన! జై జనసేన! జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై జనసేన! జై జనసేన! జై జనసేన! జై జనసేన!
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.